అండి, welcome to my channel. ఈరోజు అయితే మంచి రెసిపీతో వచ్చాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి.
ఈజీ వేలో
తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి పీతల కర్రీ టేస్టీగా ఎలా చేయాలో స్కిప్ చేయకుండా చూసేయండి.
మరి ఒక
బౌల్లో ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని ఒక మూడు ఉల్లిపాయలు, మూడు పచ్చిమిర్చి చిన్న చిన్న కట్ చేసుకొని దోరగా వేయించుకోవాలి.
అందులో ఒక
ఎండుమిర్చి, ఒక కరివేపాకు వేసి మంచిగా వేయించుకోవాలి ఒక టూ మినిట్స్ దాకా సిమ్లో పెట్టి.
ఈ పీతల
కర్రీ మాత్రం ఇట్టనే ఉడికిపోయిద్ది. సీ ఫుడ్ కాబట్టి హెల్త్ కూడా చాలా మంచిది. మీరైతే ట్రై చేసేయండి.
మనమైతే
అయితే వన్ కేజీ పీతల్ని తీసుకున్నాము. అది కూడా సాల్ట్ తోటి వాష్ చేసాము. ఇంకా లెమన్ వేస్తే దాని స్మెల్ కూడా రాదనమాట. క్లీన్ చేసుకోవాలో నేను షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను, మిస్ కాకుండా చూసేయండి.
మాట ఉల్లిపాయలు
అయితే వేగినాయి కదా, అందులో మనం వన్ కేజీ పీతల్ని తీసుకున్నాము. వన్ బై వన్ వేసుకుంటే ఒకటి పడకుండా ఉంటది.
దాని మీద
ఇది హెల్త్ కూడా చాలా మంచిది కాబట్టి మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా.
పీతలు వేసాక
ఒకసారి రెండు సార్లు మంచిగా ఉల్లిపాయలు కూడా పట్టేటట్టు టూ టైమ్స్ అలా కలుపుకోవాలి. కలుపుకున్నాక స్టోవి బోన్స్ ఉంటాయి కదా, అవి కూడా వేసి మంచిగా కలుపుకోవాలి.
పీతలు
వాటిల్లోనే గుజ్జు ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి.
ఈ video మీకు
నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
చాలా
మంది బోన్స్ని పడేస్తారు తెలియక, బోన్స్ని అయితే అస్సలు పడేయొద్దు, దాంట్లోనే చాలా టేస్ట్ ఉంటుంది. అవన్నీ వేసాక ఒక టూ త్రీ టైమ్స్ కలుపుకొని కొంచెం తగినంత సాల్ట్ వేసుకోవాలి.
మూత పెట్టేసి
వేసి ఒక ఫైవ్ మినిట్స్ దాకా మీడియం ఫ్లేమ్లో మంచిగా ఉడకనియాలి. ప్రతి ఒక్క పీస్కి ఉప్పుతోటి పట్టేసిద్ది, చాలా మంచి టేస్ట్ వస్తుంది. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఏ కలర్ వచ్చిందో బోన్స్.
మన
ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనమైతే ఒక చిటికెడు చింతపండుని నానపెట్టుకున్నాము. ట్వంటీ మినిట్స్ దాకా నానపెట్టుకోవాలి. పులుపు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఇంకా కొంచెం చింతపండుని వేసుకోవచ్చు. ఇంకా పీతల కర్రీలో లాస్ట్కి తగినంత కారం, ధనియాల పొడి వేసి కలపాలి.
పసుపు
ఒక టూ మినిట్స్ దాకా మనమైతే మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి, హై ఫ్లేమ్లో ఉంచుకోవద్దు. ఒక టూ మినిట్స్ తర్వాత చూసినట్లయితే ప్రతి ఒక్క పీస్కి పట్టేసిద్ది. చూడండి ఎంత టేస్టీగా ఉందో, ఎంత కలర్ఫుల్గా ఉందో. ఒకసారి మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా దగ్గరకు వచ్చినాక మనం దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి దాకా మూత పెట్టేసేయాలి.
ఒక టూ మినిట్స్
ప్రతి ఒక్క దానికి పట్టేసిద్ది. చూడండి ఎంత గ్రేవీగా ఉందో, ఎంత టేస్టీగా ఉందో. మీలో ఎవరన్నా ఫ్రై కావాలనుకుంటే వాటర్ని అవాయిడ్ చేయండి.
చాలామంది.
పులుసుని ఇష్టపడతారు కాబట్టి వాటర్ని పోసుకొని మగ్గనిస్తే సరిపోతుంది. దగ్గరకు వచ్చినాక ధనియాల పొడి, మనం దింపేటప్పుడు మిరియాల పొడి వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ మీడియం ఫ్లేమ్లోనే ఉంచేస్తే సరిపోతుంది. చాలా టేస్టీ కర్రీ మనకి ప్రిపేర్ అయిపోతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. Thank you for watching this video. ఎవరికైనా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సీ ఫుడ్ కాబట్టి హెల్త్కి చాలా మంచిది. క్లీనింగ్ ప్రాసెస్ కూడా నేను షార్ట్ వీడియోలో పెట్టేశాను, మీరు మిస్ కాకుండా వెళ్ళి చూసేయండి. మరి మన వీడియోస్ని మీరు మిస్ కావద్దనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, వేడివేడి అన్నంలో కర్రీ చేసుకుని తింటే ఆ టేస్టే వేరే లెవెల్లో ఉంటుంది. Thank you for watching.